పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ సుప్రీంకోర్టుని ఆశ్రయించింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ పిటిషన్ దాఖలు చేసింది. ఈ మేరకు 2 పిటిషన్లు వేసింది పార్టీ. ఏడుగురు ఎమ్మెల్యేల అనర్హతపై రిట్ పిటిషన్ దాఖలు చేసింది. పోచారం, కాలె యాదయ్య, సంజయ్, కృష్ణమోహన్, మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, గాంధీలపై రిట్ పిటిషన్ దాఖలు చేసిన బీఆర్ఎస్ దానం, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరిపై స్పెషల్ లీవ్ పిటిషన్ వేసింది. దీనిపై మాజీ మంత్రి హరీష్ రావు ఢిల్లీ చేరుకుని న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారు. తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున గెలిచిన ఎమ్మెల్యేల్లో 10 మంది కాంగ్రెస్లో చేరారు. వీరిని అనర్హులుగా ప్రకటించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద హైకోర్టుని ఆశ్రయించారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలను తక్షణమే అనర్హులుగా ప్రకటించాలని స్పీకర్కు ఆదేశాలు జారీ చేస్తూ హైకోర్టు సింగిల్ జడ్జ్ తీర్పునిచ్చారు. సింగిల్ జడ్జ్ తీర్పుపై శాసనసభ సెక్రటరీ హైకోర్టు ప్రత్యేక బెంచ్ని ఆశ్రయించారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై ఎప్పుడైనా చర్య తీసుకునే అధికారం స్పీకర్కి ఉందని, టైం బౌండ్ ఏమీ లేదని ప్రత్యేక బెంచ్ తీర్పిచ్చింది.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
అయితే ఇప్పటి వరకు స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ అధిష్టానం సుప్రీంకోర్టుని ఆశ్రయించింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి. కరీంనగర్ జిల్లా సమీక్షా సమావేశంలో తనది కాంగ్రెస్ పార్టీ అని జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ చెప్పారని, దీన్ని పరిగణనలోకి తీసుకుని స్పీకర్ ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మాకున్న రాజ్యాంగంలో ఒక పౌరుడికి, ఒక పార్టీకి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హక్కుని మేము ఉపయోగించుకుంటాం. న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉన్నది. అన్నిటి మీద మేము న్యాయ వ్యవస్థ మీద గౌరవంతో వీటన్నిటిని కూడా మేము న్యాయస్థానంలో పోరాడతాం. ఎందుకంటే నిన్న ఆయన డాక్టర్ సంజయ్ ఆయన సొంతంగా చెప్పిండు, మా కౌశిక్ రెడ్డి గారు అడిగితే నీది ఏ పార్టీ అని అడిగితే నాది కాంగ్రెస్ పార్టీ అని సొంతంగా చెప్పినాడు. అధికారిక సమావేశంలో చెప్పినాడు. అధికారిక సమావేశంలో జిల్లా అధికారులందరి సమక్షంలో, ముగ్గురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సమక్షంలో నాది కాంగ్రెస్ పార్టీ అని చెప్పినాడు డాక్టర్ సంజయ్, జగిత్యాల ఎమ్మెల్యే. కాబట్టి స్పీకర్ గారు కూడా గమనించాలి, ఆయన్నే డైరెక్ట్గా చెప్పినాడు, మీ దగ్గర సంజయ్ గారి మీద అనర్హత వేటు పిటిషన్ పెండింగ్లో ఉన్నది, ఇవాళ ఆయన్నే కన్ఫెస్ చేసినాడు కాబట్టి, ఆయన్నే బహిరంగంగా ఒప్పుకున్నాడు కాబట్టి ఇమ్మీడియట్గా డాక్టర్ సంజయ్ గారి మీద అనర్హత వేటు వెయ్యాలని చెప్పి మేము స్పీకర్ గారిని కూడా మేము కోరుతా ఉన్నాం.